ఉయ్యాల జంపాల మూవీతో తన కెరియర్ని స్టార్ట్ చేసి ఉయ్యాల జంపాల తర్వాత వరుసగా సినిమాలు చేసినా కూడా అమ్మడుకు అంతగా పెద్దగా పేరేం రాలేదు. అయితే ఆఫర్స్ ఏం రాకపోయేసరికి బిగ్ బాస్ షోకి ఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్లో తన యాటిట్యూడ్తో అందరినీ ఆకట్టుకొని మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ సంపాదించింది. ఆఫ్టర్ బిగ్ బాస్ మంచి కెరియర్ ఉంటుందని అనుకునేసరికి అమ్మడు లండన్ చెక్కేసి తన స్టడీస్ని కంప్లీట్ చేసేసి మళ్ళీ వచ్చేసారు ఇండియాకి. ఇండియాకి వచ్చిన తర్వాత తను మళ్ళీ వెకేషన్స్ కానీ ఫారెన్ కానీ వెళ్ళి మళ్ళీ ఒక ఫోటోను అయితే మనతోటైతే షేర్ చేసుకున్నారు. ఆ ఫోటో ఏంటంటే ఒక అబ్బాయితోటి ఉన్న ఫోటో షేర్ చేసుకునేసరికి ఫ్యాన్స్ అందరూ అసలు షాక్ అవుతున్నారు. ఏమని పెట్టిందంటే caption, happy birthday baby to you the one and only 28 looks good on you అని పెట్టారు. కానీ నెటిజన్లు అందరూ కామెంట్స్ పెడుతున్నారు, కానీ అమ్మడు మాత్రం ఇంకేం రిప్లై ఇవ్వలేదు. ఏంటో మరి చూసేద్దాం మనం ఇది.